ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం సరస్వత్యై నమః. ఎందుకు ప్రార్థన చేయాలి? తొలుత కొన్ని ప్రార్థనా శ్లోకాలు, పద్యాలు. ఆదరమొప్ప మృగ్గిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికా ఛేదికి మంజువాదికి అశేష జగజ్జననంద వేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాధికిన్ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దీభూత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ మెరగు చెంగటనున్న మేఘంబు కైవడిను విధ చెంగటనుండ నొప్పువాడు చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలచువాడు వల్లీయుత తమాల వసుమతీజము భంగి బలు విల్లు మూపున బరగువాడు నీల నగా నీల నగాగ్ర సన్నిహిత భానుని భంగి గణ కిరీటముదలగల్గువాడు పుండరీకయుగము బోలు కన్నులవాడు వెడదయురము వాడు విపుల భద్రమూర్తి వాడు రాజముఖ్యుడొక్కరుడు నాకు నా కన్నుగవకునెదురగానబడియే. హారికి నందగోకుల విహారికి చక్ర సమీర దైత్య సంహారికి భక్త దుఃఖ పరిహారికి గోపనితంబిని మనోహారికి దుష్ట సంపద పహారికి ఘోషకుటీపయోఘృతాహారికి బాలకగ్రహ మహాసుర దుర్వనితా ప్రహారికి. హరినామ స్తుతి సేయు కావ్యము సువర్ణంభోజ హంసావళి సురురుచి భ్రాజితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుగొందు శ్రీహరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్ధాన్వితంబయ్యు శ్రీకరమయ్యుండదయోగ్య దుర్మదన దత్కాకోల గర్తాకృతి. ఈ పద్యాలన్నీ కంఠస్థం చేయాలి చిన్నటువంటి పద్యరత్నాలు. ఇక ఎందుకు ప్రార్థన చేయాలి? ఎంతటి అర్ధబలం ఉన్నా, అంగబలం ఉన్నా, అధికార బలం ఉన్నా మానవ మాతృడైన ప్రతి వ్యక్తికి తన జీవిత యాత్రలో ఏనాడో నాడు క్లిష్టతర సమస్యలను ఎదుర్కొనక తప్పదు. పరమాత్మ కరుణకు పాత్రుడైన వాడు ఎట్టి కష్టాలనైనా సునాయాసంగా ఎదుర్కొనగలడు. ఆ దయా సముద్రుని కరుణ కోసం మనకు లభించిన ఇరవై నాలుగు గంటల కాలంలో కనీసం ఓ గంట అయినా త్రికరణ శుద్ధ్యా ఆ దేవదేవుని ప్రార్థించడం ఎంతైనా అవసరమే. శ్రద్ధ, భక్తి, విశ్వాసాల స్థాయికి అనుకూలంగా సకాలంలో సత్వర ఫలితాలను పొందవచ్చును. విశేషించి ఈ కలియుగంలో కలౌ స్మరణాన్ముక్తి అన్న సూక్తిని సర్వదా జ్ఞప్తిలో ఉంచుకుంటూ భగవన్నామాన్ని స్మరించండి. భగవత్ శక్తి ఎట్టిదో తల్లీలా మహాత్మ్యాలు ఎంత శక్తి సంపన్నమైనవో వర్ణించగలవారు లేరు. అందులకు మచ్చుతనకగా ఈ ఉదాహరణను ఇస్తున్నాను. పఠించి పదే పదే మన్నం చేసుకోండి. ఓ భయంకర అరణ్య మధ్య భాగంలో పూర్ణ గర్భవతి అయిన ఓ లేడి తన రెండు పిల్లలతో పచ్చికమే కోసం తిరుగుతుండగా వేట కోసం వేటగాడు పెట్టిన వలలో చిక్కుకుపోతాననుకుంటూ వెనుకకు మరలేసరికి ఆ వైపు నుండి వేట కుక్కలు రెండు భయంకరంగా మురుగుతూ తన వైపే రావడం చూచి ఎడమ వైపుకు తిరిగి అలా పోదామనుకునేసరికి ఆహారం కోసం వస్తున్న ఎలుగుబంటి తన మీదకు రావడం చూచింది. పోనీ అని కుడివైపు తిరిగి ఆ దిశగా పోదామంటే తమ వైపే శరవేగంతో వస్తున్న ఓ తేడు ఓ తోడేలు దానికంటబడింది. భగవంతుడా, ఏమిటి దశ, ఎలా పోదామన్నా మృత్యువే కనపడుతున్నదే అనుకుంటూ ఉండగా ఆ ప్రక్కనే ఉన్న మర్రి చెట్టు నెక్కి తన వైపు దూరి చూస్తూ వేటగాడు బాణాన్ని ధనుస్సుకు సంధిస్తూ ఉన్న దృశ్యం కనబడింది. అంతలోనే దావానలం వల్ల దగ్ధమవుతున్న అరణ్య పరిసర ప్రదేశమంతా కానవస్తూ ఉన్నది. ఆ దావానలం నుండి బయలువెడలిన పొగలకు అగ్నిజ్వాలలకు కొండ గుహలలో నిద్రిస్తున్న నిద్రిస్తూ ఉన్న సింహాలు బయటకు వచ్చి కొండ శిఖరాలు ఎక్కి భయంకరంగా గర్జించసాగాయి. ఆ భయంకర గర్జనలు అరణ్యంలోని మృగాలన్నీ తల్లడిల్లసాగాయి. అట్టి భయంకర విపత్కర పరిస్థితి ఎదురవ్వడంతో పిల్లలతో సహా ఆ లేడి గజగజలాడసాగింది. అప్పుడు ఆ లేడి ప్రసవ వేదన పడుతూనే కన్నులు మూసుకుని లక్ష్మీనాథత్వమిహ శరణం కిం కరోమి క్వయామి ఆర్తత్రాణపరాయణ ఆదినారాయణ, భయంకరమైన ఈ విపత్తు నుండి నీవు తప్ప మమ్మల్ని రక్షించగలవారెవరు తండ్రి అంటూ ఆర్తనాదం చేసింది. మనసా వాచ కర్మణ పరమాత్మను నమ్మి చెడిన వారు ఈ ప్రపంచంలో ఉన్నారా? మర్రి చెట్టు మీద ఉన్న వేటగాడిని కాలసర్పం కాటి వేయడంతో అబ్బా అనుకుంటూ వాడు నేలకూలాడు. వాడి చేతిలోని నిశిత శరం వచ్చి ఎలుగుబంటికి తగిలి అది వెంటనే మరణించింది. తమ వేట జంతువును తోడేలు కొట్టుకుపోతుందేమోనని వేట కుక్కలు దాని వెంటబడి దానిని తరుముకుంటూ అడవిలోకి దూరంగా పోయాయి. ఈలోగా ప్రచండ వాయు ప్రేరణ వల్ల దావానలం నుండి అగ్నికణం ఒకటి వచ్చి వల మీద పడి వల దగ్ధమైపోయింది. తత్సమయంలోనే అంబరమంతా కారు మేఘాలతో నుండి కుంభవృష్టి కురిసి దావానలమంతా చల్లారిపోయింది. పూర్ణ గర్భవతి అయిన ఆ హరిణి, ఆ లేడి, ఆ జింక ప్రసవించ నవజాత శాబకాలు మాతృస్థన్యాన్ని పానం చేయసాగాయి. చూశారా కరుణాసముద్రుడైన నారాయణ దేవుని అనుగ్రహం. ఆ స్థితిని చూచి ఆ కురంగం ఎంతగా ఉప్పొంగిపోయినదో ఎవరు ఎంతని వర్ణించగలరు? ఆ స్థితి అనుభవైక వేద్యమైనది. అపార కరుణ వరుణాలయుడైన శ్రీహరి దేవుని స్మరించుకుంటూ అది తన బిడ్డలతో సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపోయింది. ఇది కేవలం లేడి గురించి చెప్పిన కథ మాత్రం కాదు. మనుష్యుడై పుట్టినవాడు తన జీవయాత్రలో ఎప్పుడో ఒకప్పుడు క్లిష్టతర సమస్యలు ఎదుర్కొనక తప్పదు.
వారి అంగబలం, అర్థబలం, అధికార బలం ఇవన్నీ కలిసిన సమస్యలు తీరవు. అట్టి దశలో వాడు భగవంతుని శరణు వేడక తప్పదు. వార్ధక్యంలో సాధన చేద్దాంలే, ఇప్పటి నుండి ప్రార్థన ఎందుకని అనుకోక ధ్రువ ప్రహ్లాదుల వలె చిన్ననాటి నుండి దైవ ప్రార్థన చేసుకుంటూ కుటుంబ పరివార అనుచర సహచర సహచర వర్గానికి కూడా దైవ కరుణ లీలా మహాత్మ్యాదులను గురించి బోధించి మీరు తరించి అనేకులను తరింపజేయండి. జన్మలు చరితార్థం చేసుకోండి. అమూల్య కాలాన్ని వ్యర్థం చేయకండి. ఓం ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. కాబట్టి దైవం ఎట్టి పరిస్థితుల్లోనైనా కరుణించి రక్షిస్తుంది. ఎప్పుడు ఆర్తత్రాణపరాయణ రక్షించు అని హృదయాంతరంగంగా ప్రార్థించినప్పుడే ఆ నారాయణుడు రక్షిస్తాడు. నారాయణుడు తప్ప ఎవ్వరూ రక్షించలేరు. ఎటువంటి సమస్యల్లో చిక్కుకున్న నారాయణ రక్షించరా నాయనా అన్నా కూడాను రక్షిస్తాడు. ఎప్పుడూ హృదయాంతరంగంగా హృదయాంతరంగంగా భక్తితోటి కన్నీళ్ల పర్యంతమైనప్పుడే అందుకే ప్రార్థన చేయాలి. అందుకు ప్రార్థన ముఖ్యం. ఇప్పుడు అర్థమైందా? అందరూ ఆ విధంగా ఏదో ఒక ప్రార్థన చేసుకుంటూ, ఏదో ఒక దైవాన్ని మొక్కుకుంటూ వారి వారి ఇష్టానుసారం ప్రార్థనలు చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఇప్పుడు శ్రీ గణపత్యుపనిషత్ భావార్థం. ఓం గం గణపతయే నమః. భగవంతుడైన గణేశునకు ప్రణామము. స్వామి, నీవే ప్రత్యక్ష తత్వస్వరూపుడవు, కర్తవు, ధర్తవు, హర్తవు అంటే చేసేవాడవు, ధరించేవాడవు, హరించేవాడవు నీవే. సర్వరూపాలలో తేజరిల్లే బ్రహ్మవు నిశ్చయంగా నీవే. నిత్యుడవు, ఆత్మస్వరూపుడవు నీవే. ఋతాన్ని చెబుతూ సత్యాన్ని పలుకుతున్నాను. నన్ను వక్త నన్ను వక్తను శ్రోతను దాతను నీవు రక్షించు. వ్యాఖ్యానించే ఆచార్యుని దృశ్య సహితంగా నీవు రక్షించు. వాంగ్మయ స్వరూపుడవుగా చిన్మయుడవు ఆనందమయుడవు, బ్రహ్మమయుడవు, సచ్చిదానంద స్వరూపుడవు, అద్వితీయుడవు, ప్రత్యక్ష బ్రహ్మమూర్తివి, జ్ఞాన విజ్ఞానమయుడవు నీవే. విశ్వమంతా నీ వల్లనే సృజింపబడి పోషింపబడి లయమైపోతుంది. విశ్వమంతా నీలోనే కానవస్తుంది. పంచమహాభూతాది స్వరూపుడవు, పరా పశ్యంతి మధ్యమ వైఖరి అనే నాలుగు వాగ్రూపాలు నీవే. సత్వరజస్తమో గుణాలకు భూత భవిష్య వర్తమానాలకు నీవు అతీతుడవు. మూలాధారంలో సర్వదా ప్రకాశించేవాడవు. ఇచ్ఛ జ్ఞాన క్రియాశక్తులు మూడు నీవే. నిన్ను నిత్యం యోగీశ్వరులు ధ్యాని ధ్యానిస్తూ ఉంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర ఇంద్రాగ్ని వాయు సూర్యచంద్ర స్వరూపుడవు నీవే. భూలోక భువల్లోక స్వర్లోక భువల్లోక స్వర్లోకాలు మూడు నీ రూపాలే. ఓంకార శబ్ద బ్రహ్మ స్వరూపుడవు నీవే. గణశబ్దంలోని గకారం అను స్వరంతో అనుస్వారంతో కలిసి ప్రణవంతో కూడి నీ బీజమంత్రం అవుతుంది. ఓం గం గకారము పూర్వపు రూపం కాగా ఉకారం మధ్యమ మధ్యమ రూపంలో ఉండ అనుస్వారం అంతంలో ఉంది, అమ్మిత సంధి స్థానంలో ఉంది. ఇదే గణేశ విద్యగా ఖ్యాతి పొందింది. ఈ మహామంత్రానికి ఋషి గణకుడు, ఛందస్సు నిత్రుగాయత్రి, దేవత శ్రీ మహాగణపతి. ఓం గం గణపతయే నమః. ఇది మహామంత్రం. ఏకదంతుని మేము స్మరించదము, వక్రతుండిని ధ్యానించదము, గజముఖుడు మమ్ము ప్రేరేపించుగాక. ఏకదంతంతో చతుర్భుజాలతో పాశాంకుశ అభయ వరద ముద్రలు దాల్చి మూషిక చిహ్నం కలిగి అరుణధ్వజాన్ని దాల్చి అరుణవర్ణంతో వ్రేలు బొద్ద కలిగి ఏటల వంటి చెవులతో ఏతవస్త్రాన్ని ధరించి దేహంపై రక్తచందన లేపంతో ఎర్రని పువ్వులతో పూజింపబడి భక్తులపై కరుణాకటాక్ష వీక్షణాలను ప్రసరించునట్టి దేవుణ్ణి, సర్వ జగత్కారణుణ్ణి, అచ్యుతుని, సృష్టికి ఆదిలో అవతరించిన వారిని, ప్రకృతి పురుషులకు అతీతమైన వాణ్ణి శ్రీ మహాగణపతిని నిత్యం ధ్యానిస్తాను. దేవనాయకుడు, ప్రమదాధిపతి, లంబోదరుడు, ఏకదంతుడు, విఘ్ననాశికుడు, శివకుమారుడు అయిన వరదమూర్తికి వందనము. అథర్వ శీర్షోపనిషత్తు అయిన దీనిని పఠించిన వాడు బ్రహ్మత్వాన్ని పొందడానికి అధికారి అవుతాడు. అట్టివానిని అట్టివాని విఘ్నాలు అన్నీ దూరమైపోతాయి, సర్వసుఖాలు లభిస్తాయి, పంచపాతక ఉపవతకాల నుండి విముక్తుడవుతాడు. సంధ్యా సమయంలో దీనిని చదివితే పగటి వేళ చేసిన పాపాలు నాశనమవుతాయి.
ఉదయ సంధ్యా సమయాలలో చదివేవాడు పాపశూన్యుడై ధర్మార్థకామ మోక్షాలను పొందుతాడు. శిష్యుడు కాని వా కాని వానికి దీనిని ఉపదేశిస్తే పాపం వస్తుంది. సహస్ర పర్యాయాలు పఠించే వారి కోరికలు నెరవేరుతాయి. ఈ ఉపనిషత్తును పారాయణ చేస్తూ గణపతికి స్నానం చేయించిన వాడు వక్త అవుతాడు. చవితి నాడు ఉపవాసం చేసి గణపతి మంత్రాన్ని జపించేవాడు విద్యావేత్త అవుతాడు. ఇది అధర్వణ వేదోక్తము. ఈ మంత్రం ద్వారా తపస్సు చేసేవాడు భయదూరుడవుతాడు. గణాధిపతిని దూర్వాంకురాలతో పూజించేవాడు కుబేరునితో సమానుడవుతాడు. పేలాలతో Homam చేస్తే యశస్సు మేధస్సు లభిస్తాయి. లడ్డూలతో ఉండ్రాళ్లతో ఆరాధించేవాడు అభీష్టాలను పొందుతాడు. గోఘృతయుక్తమైన సమిధులతో Homam చేసేవాడు సర్వాన్ని పొందుతాడు. విద్యుక్తంగా ఈ విద్యను యనమండుగురు బ్రాహ్మణులకు ఉపదేశించిన వాడు భాస్కర సమప్రభా సభా ప్రభా సభామాను సభామానుడవుతాడు. సూర్యగ్రహణ కాలంలో కానీ ప్రతిమా సమక్షంలో కానీ జపించిన మంత్రం సిద్ధిస్తుంది. అట్టి సిద్ధిని పొందిన వాడు ఉద్దండ విఘ్న విముక్తుడవుతాడు. మహాదోష దూరుడై సర్వజ్ఞుడై తేజరిల్లుతాడు. ఈ గణపత్యుపనిషత్తు అధర్వణ వేదోక్తమైనది. ఓం గం గణపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం గం గణపతయే నమః. స్వస్తి లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. స్వస్తి.